Cricketer Hanuma Vihari career ఆది నుండి వివాదాస్పదమే. సాటి క్రీడాకారుల పట్ల దురుసు ప్రవర్తన, విచారణ తర్వాత ఏసీఏ చర్యలు, విషయం తెలియకుండానే పొలిటికల్ డ్రామా చేసిన చంద్రబాబు, లోకేష్, దత్తపుత్రుడు మరియు పచ్చ మీడియా. అన్ని విషయాలు తెలిసి కూడా రామోజీ విష ప్రచారం. క్రీడలకు రాజకీయాలను పులిమి నాశనం చేయడానికి వెనుకాడడం లేదు yellow media. Cricketer Hanuma Vihari విషయంలో కూడా రామోజీ లేనిపోని కథనాలను వండివార్చి ఆ బురదను వైసీపీకి అంటగట్టాలని చూస్తున్నాడు. కానీ వాస్తవాలు వేరుగా ఉన్నాయి. హనుమ విహారీ ఆంధ్ర క్రికెట్ కెప్టెన్గా ఉన్నప్పటికీ ఆది నుండి వివాదాస్పదంగానే ఉంది. సాటి క్రీడాకారుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, పరుషంగా దూషించడం వంటి ఎన్నో ఫిర్యాదులు విహారీపై ఉన్నాయి. దీనిపై క్రీడాకారులు చేసిన ఫిర్యాదులను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ విచారణ చేసింది. ఆరోపణలు వాస్తవం అని తేలడంతో అతనికి రాతపూర్వకంగా నోటీసులను ఇచ్చింది. దానికి హనుమ విహారీ కూడా సమాధానం చెప్పాడు. బోర్డు తీసుకునే నిర్ణయానికి తాను కట్టుబడి ఉంటానని సమాధానం చెప్పాడు. దానికి అనుగుణంగా అతనిపై బోర్డు చర్యలు తీసుకుంది. దీని వెనుక రాజకీయ ప్రమేయం ఉందని, విహారీని కెప్టెన్గా తొలగించడంలో వైసీపీ ప్రమేయం ఉందని ఈనాడు విషపు కథనాలను ప్రచురించింది. అసత్య ప్రచారాలు చేసింది. ఇప్పుడు వాస్తవాలను ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తెలియజేయడంతో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి.